తొలి కార్తీక సోమవారం పురస్కరించుకొని శివనామస్మరణతో మారుమ్రోగిన శివాలయాలు. తిరుపతి జిల్లా గూడూరు, మనుబోలు ప్రాంతాల్లోని శివాలయాల్లో తొలి కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు విశేష పూజలు నిర్వహించారు. శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానంలో విశేష పంచామృత అభిషేకాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామి అమ్మవార్లను దర్శించుకుని కార్తీక దీపం వెలిగించి మొక్కులు చెల్లించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పట్టణంలోని శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామి దేవస్థానంలో వేకువజామున నుంచి విశేష పూజలు భక్తులు నిర్వహించారు.
ప్రాణి చ మే పరూపం చ మే శరీరాణి చ మే ఏ ఇష్టం చ మాధిపత్యం చ మే మన్యుశ్చ మే వచ్చ మే జీవా చ మే వర్మా చ మే కావ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ మే యజ్ఞేన కల్పతాం ప్రాణో. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శంభో శంకర. మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. శబరిమల యాత్ర కాదు, ఇది శ్రీశైలం యాత్ర. శ్రీశైలం యాత్ర.
సుఖబిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధికాలకందనం నీలకంఠనిశ్చితార్థదాయకం త్రిలోచనం బాలకాలమంబుజాక్షమక్షిశూలమక్షరం కాంతే. భానుకోటి భాస్వరం భవాబ్ధికాలకందనం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాల.
మహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర.
అందుకే నేను నీకు రాయించింది, లేదంటే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. నీకు అన్ని విషయాలు ఇప్పుడు ఏం పూజ
దేవరాజ సేవ్యమాన పావనాది పంకజం జ్ఞాన విఘ్నసూత్తమెందు శేఖరం ముపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం బభాతికాలకంఠనం నీలకంఠనిచ్చితారదాయకం చిలోచనం కాలకాలమంబుజాచమక్షశూరమక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం విరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. హర నమః పార్వతీపతే.
హర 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 మహాదేవ శంభో శంకర.
నమః. హరి ఓం. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనుబోలు గ్రామంలో బద్వేల్ రోడ్డులో వెలసి ఉన్నటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామివారి దేవస్థానము అత్యంత పవిత్రమైనటువంటి దేవస్థానం. పరశురాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామివారి దేవస్థానం అత్యంత పవిత్రమైనటువంటిది. కార్తీక మాసము విశిష్టమైనటువంటిది. ఆ కార్తీక మాసంలో మొట్టమొదటి సోమవారం ఈరోజు సంగమేశ్వర స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకము, ఏకవార రుద్రాభిషేకము, అత్యంత పవిత్రమైనటువంటి అన్నప్రసాదము, ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా వైభవంగా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క కార్తీక మాసము అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ సోమవారం నాడు ఉపవాసం ఉండి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ ఈశ్వరుని యొక్క ధ్యానం ఎక్కడైతే జరుగుతుందో, ఈశ్వరుడు ఉన్నటువంటి స్థలం ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుందంట. పంచభూతాలకి అధిపతి అయినటువంటి వాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరారాధన, పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటివి. ఇవి ఎక్కడైతే ఆ ఈశ్వరాధన జరుగుతుందో ఈ పంచభూతాలన్నీ కూడా అంత సవ్యంగా ఉంటూ పాడి పంటలన్నీ కూడా సమృద్ధిగా పండుతూ ఉంటాయంట. అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఎవరైతే ఈశ్వరారాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా శుభం జరుగుతుంది.
బయట కొట్టమన్నట్టు ఇంకా ఏడ కొట్టాలా?
దర్శనం చేసుకుంటూ జరగండి. దర్శనం చేసుకుంటూ జరగండి.
8, 8.5 పోవాలి గోపురం కట్టుంది.
దీపదేవతాభ్యం నమః. దీపాన్ని పూలు పెట్టండి. దీపాన్ని పూజ చేయండి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. వామదేవాయ నమో విరూపాక్షాయ నమో కపర్దినే నమో నీలోహితాయ నమో శంకరాయ నమో శూలపాణి నమో ఖట్వాంగినే నమో ఇష్టవల్లభాయ నమో శ్రీష్టాయ నమో దివ్య నమో మహాలక్ష్మి నమః మహాశక్తి నమో మహాదేవ స్వరూపణానందకంద నమో విజయ నమో విశ్వేశ్వర నమో విశ్వరూపణ రూపణ మహారూపణ భూతేశ్వర నమో చైతన్య స్వరూపణి నమః.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కలిగిదా మనక అది కాదు తల్లి, నూనె పోతుల తల్లి.
మహాదేవ్.
నమ పార్వతీపతే.
మహాదేవ శంభో శంకర.
నమ పార్వతీపతే. హర హర
మహాదేవ శంభో శంకర.
ముడింది ముడింది, అక్కడ ఆగిపోతుంది, ముడేస్తున్నాం అందుకే. లేపు, శక్తి పెట్టుకోవాలా? లేపమ్మా, ఏం కాదమ్మా, బరువే ఉంది అక్కడ. నమ పైకి లేపు. నమ పార్వతీపతే.